రాముడి కంటే కృష్ణుడి కంటే ప్రపంచంలో సకల దేవతల కంటే గొప్పవారు ఎవరో తెలుసా ఒక మాట లేకుండా చెబుతున్నా నాకు పక్షపాతం లేదమ్మా కనకదుర్గా దేవి అందరికంటే గొప్ప దేవత లోకమాత జగన్మాత లలితాదేవిని మించినటువంటి భగవత్ శక్తి ప్రపంచం మొత్తం మీద లేదు ఏ దేవుడు శక్తి నేనా మనం సందేహించవచ్చు కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ ఇంకా పరాశక్తి పరాకాష్ఠ ఆవిడ అత్యంత శక్తి ముందు ఆ శక్తి లలిత పేరు మీద ఉన్న శక్తి కరుడు ప్రయోగించిన శక్తి సామాన్యం కాదు ఆ లలితా శక్తి ముందు కృష్ణ శక్తి కూడా పనిచేయదు ఆయన భయపడ్డాడు కుష్ణుడంతడు వాడు ఇవ్వబోయి ఇది అమ్మవారి శక్తి ఇది అమ్మవారి శక్తి ఎందుకంటే శ్రీరాము లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాశ్వరుడు రాముడు అంత అందమైన వాడు ఎందుకేటంటే లలితాదేవి రూపం శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడు అంటే శ్యామలాదేవి అంశ శ్రీరామో లలితాదేవి శ్రీకృష్ణ శ్యామలాస్వామి లలితాదేవి ఆరాధన చేసిన వాళ్ళు వేరే దైవానికి ఎవరికి మొక్కకపోయినా ఇబ్బంది ఏమీ లేదు అన్నీ లలితాదేవి చూసుకుంటుంది సచామర రమావాణి సవ్యదక్షిణ సేవి లలితాదేవి ఆరాధన అంత గొప్పది ఆ